అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటి అంటే, మీకు పెళ్ళి ఆలస్యం అవుతున్నా, లేదంటే వచ్చిన సంబంధాలు కుదరకపోయినా, ఇంత వయసు వచ్చి ఇంకా పెళ్ళి కాలేదు అని బాధపడుతూ ఎంతోమంది ఉంటారు కదండి. వాళ్ళందరికీ ఈ వీడియో అనేది ఎంతో యూజ్ అవుతుందన్నమాట. పెళ్ళి త్వరగా జరగాలి అని అనుకున్నవారు యాలకులతో ఈ చిన్న పరిహారం అయితే చేసి చూడండి. ఖచ్చితంగా మీకు మంచి వివాహంతో వివాహం జరుగుతుంది. అది కూడా అతి త్వరలోనే జరుగుతుంది అన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే శుక్రవారం అండి. శుక్రవారమే చేయాలంటే అవునండి, శుక్రవారమే చేయాలి. అది మీరు ఈ వారం చేయడం కుదరకపోతే నెక్స్ట్ వచ్చే వారం చేసుకోండి, లేదు అంటే ఆ తర్వాత వారం, ఇబ్బంది ఏం లేదు. కానీ శుక్రవారం అయ్యే చేసుకోవాలి, ఇంకెప్పుడు కాదు. శుక్రవారమే అమ్మ ఏం చేయాలి అని అంటే, పొద్దున మీరు లేవగానే తలస్నానం చేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ పరిహారం మనం పూజ గది దగ్గరే చేయాలండి. కాబట్టి పీరియడ్స్ సమయంలో అస్సలు చేయొద్దు. నాన్ వెజ్ కూడా తినకుండా ఉంటే చాలా మంచిది. ఉదయం కావాలంటే ఉదయం చేసుకోండి, లేదంటే రాత్రి కావాలంటే రాత్రి చేసుకోండి. అది మీ ఇష్టము, మీ వీలుని బట్టి మీకు ఎప్పుడు కన్వీనియంట్గా ఉంటుందో అప్పుడైతే మీరు ఈ పూజను చేసుకోవచ్చు అనమాట. అలా మీరు నీట్గా స్నానం అయి చేసి పూజ గదిని నీట్గా చక్కగా అలంకరించుకున్న తర్వాత ఏం చేయాలి అని అంటే, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కదండి. అలా అమ్మవారిని చక్కగా ఎరుపు రంగు పూలతో, పసుపు రంగు పూలతో అమ్మవారిని చక్కగా అలంకరించుకొని యాలకులు ఒక ఇరవై ఒక్క యాలకులు అమ్మవారికి మాలగా అయితే కుట్టివేయండి ఫ్రెండ్స్. ఇలా యాలకులు కుట్టివేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా మనకైతే కలుగుతుందండి. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి యాలకులు అనేటివి. ఇలా ఇరవై ఒక్క యాలకులు మాలగా కట్టివేయండి. తరువాత ఏం చేయాలంటే ఐదు ఒత్తులు వేసి అమ్మవారికి దీపం అనేది వెలిగించండి ఫ్రెండ్స్. నెయ్యితో వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. లేదు అంటే నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసి ఐదు ఒత్తులు వేసి దీపం అనేది వెలిగించండి. లేదంటే ఐదు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తుగా అయినా ఏక ఒత్తుగా వేసైనా దీపం వెలిగించవచ్చు. ఇక తరువాత ఏంటి అంటే ఒక గ్లాస్ పాలండి. అంటే తీయని పదార్థమే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి కాబట్టి ఒక గ్లాస్ పాలలో చక్కెర అనేది వేసి అందులో యాలకులు వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, ఇన్ని అని కౌంట్ ఏం లేదండి. అది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని మీరు కావాలంటే అమ్మవారి అష్టోత్తరములు ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. చదువుకున్నా చాలా మంచిదండి. తర్వాత మీరు పార్వతీదేవి ఉంటాయి కదండి, అర్ధనారీశ్వర స్తోత్రము కానీ లేదంటే శివ పార్వతులు కానీ ఇలా ఏదైనా కూడా చదువుకోవచ్చు అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, లక్ష్మీదేవి అమ్మవారికి ఆ యాలకాయల మాల వేసి పార్వతీదేవికి కూడా మీరు చక్కగా ఎరుపు రంగు పూలతో పసుపు రంగు పూలతో అలంకరించుకొని అమ్మవారికి కూడా నైవేద్యంగా ఇవేనండి, ఆ సపరేట్గా నేను లేదు, ఒకే గ్లాసులో పెట్టేసిండి అన్నమాట. ఇలా పెట్టేసి మీరు అష్టోత్తరాలు అన్నీ చదువుకొని పూజ కంప్లీట్ అయిపోయాయి, ఇక అయిపోయింది అని అనుకున్నప్పుడు హారతి ఇచ్చేసి సాంబ్రాణి ధూపం వేసుకొని ఆ నైవేద్యంగా సమర్పించాం కదండి, పాలు పంచదార కలిపి యాలకులు వేసి ఆ పాలని ఎవరైతే వివాహం జరగాలి అని అనుకుంటున్నారో, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇలా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఆ పాలని నైవేద్యంగా స్వీకరించాలండి. వాళ్ళు మాత్రమే మొత్తం తాగాలి, వేస్ట్ అయితే అస్సలు చేయొద్దన్నమాట.
కొద్ది కొద్దిగా తాగుతూ అయినా తాగేసిండి. ఇక ఇంకొకటి ఏంటి అని అంటే, అమ్మాయి పెళ్లి చూపులో కూర్చునేటప్పుడు మాకు త్వరగా పెళ్లి కావాలి, కుదరడం లేదు, ఎన్ని సంబంధాలు వచ్చినా అనుకున్నప్పుడు ఒక యాలకాయ నోట్లో వేసుకుని పెళ్లి చూపులో కూర్చోండి. అదే అబ్బాయి అయితే ఒక యాలకాయ నోట్లో వేసుకుని పెళ్లి చూపులకు వెళ్ళండి. ఇలా మనం యాలకు అనేది నోట్లో వేసుకొని చేసుకోవడం వల్ల త్వరగా మనకి కళ్యాణ గడియలు అయితే వస్తాయి. మనం వెళ్ళిన సంబంధం ఏదైనా కూడా త్వరగా మనకి ఫిక్స్ అవుతుంది అనమాట. ఇలా నమ్మకంతో నాకు త్వరగా పెళ్ళి అవ్వాలి, జరుగుతుంది అని చెప్పి అనుకొని చేసుకోండి ఫ్రెండ్స్. యా ఈ యాలకుల పరిహారం అనేది ఎంతో శక్తివంతమైందండి. మీరే కాకపోయినా మీ అంటే ఇప్పుడు నేను చెప్పింది తల్లిదండ్రులే కాకుండా మీ పిల్లల చేతైనా కూడా చేయించవచ్చు. చాలామంది పిల్లలు ఇంట్లో పూజ చేయడానికి పెద్ద ఇష్టపడరు కాబట్టి తల్లిదండ్రులైనా కూడా చేసి, తల్లైనా కానీ చేసి వాళ్ళ పిల్లలకి ఈ పాలు అనేది ఇచ్చి ఇట్లా చేయమని చెప్పినా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఒక ఇంట్లో కూతురు కానీ కొడుకు కానీ పెళ్లి కాలేదంటే ముఖ్యంగా ముందు బాధపడేది తల్లిదండ్రులేనండి, వాళ్ళ తర్వాత ఏదైనా. కాబట్టి ఆ బాధ మాటల్లో చెప్పలేనిది. కాబట్టి మీరే త్వరగా పెళ్ళి అవ్వాలనుకున్నప్పుడు ఈ చిన్న పరిహారం అది చేస్తుంది. ఖచ్చితంగా మీకు మంచి రోజుల్లో ఒక మంచి సంబంధము, మంచి పెళ్లి కూడా జరిగిపోతుంది అనమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.